Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో బీట్రూట్ కొబ్బరి కూర అండి. బీట్రూట్ అంటే మనం బీట్రూట్ నేను చక్కగా తొక్కలు తీసి పెట్టుకున్నాను, ఇంకా సన్నగా కట్ చేసుకోవాలి. కొబ్బరినేమో చక్కగా ఇలా మిక్సీలో వేసుకొని తురుముకొని పెట్టుకున్నాను అనమాట. అంటే సన్నగా ఇట్లా గ్రేట్ చేసి గ్రేటర్లో వేసి ఇలా కోరినట్టుగా తురుముకొని పెట్టుకున్నాను. మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం ముందు బీట్రూట్ని సన్నగా కట్ చేసుకొని ఈ చిల్లుల గిన్నెలో వేసుకొని నేను స్టీమింగ్కి పెట్టుకుంటాను అనమాట. స్టీమ్ చేయడం కోసం ఆల్రెడీ పొయ్యి మీద నీళ్లు పెట్టాను, వేడవుతున్నాయి. ఈ లోపల మనం ముక్కలు కట్ చేసి ఈ చిల్లుల గిన్నె స్టీమర్లో పెట్టేసేసుకొని మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోతాయి. చూపిస్తాను, ఇది కట్ చేసాక చూపిస్తాను. బీట్రూట్ మంచిగా తొక్కలు తీసేసినవి ఇలా వాష్ చేసేసుకుందాం ఒకసారి. తర్వాత మనము వీటిని మంచిగా ఒక సైజు కట్ చేసుకుందాం. ఈ సైజు పీసెస్ అయితే సరిపోతాయండి. మొత్తం ఈ సైజు పీసెస్ కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకొని ఈ పీసెస్ అన్నీ ఇలా చిల్లుల గిన్నెలో వేసేసుకుందాం. ఇంత లేత లేతవి చిన్న చిన్న బీట్రూట్లు కదా, ఫ్రెష్గా ఉన్నాయి. సో మనం ఇలా స్టీమర్ మీద పెట్టంగానే అయిపోతాయి. సో ఓవర్ కుక్ చేయకుండా మంచిగా దీన్ని కొంచెం కొంచెం స్టీమ్ అయితే చాలు, మనం వెంటనే తాలింపులో వేసేసుకుందాం. సో స్టీమర్కి అయితే అక్కడ నీళ్ళు రెడీగా కాగిపోయాయి. ఇది ఒక్కటి కట్ చేసేసి, చాలా అంటే చాలా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి ఈ పీసెస్. ఇలా మంచిగా ఈ సైజులో కట్ చేసేసుకున్నాం కదా. ఇంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చాలా ఫ్రెష్గా. మనం దీని మీద ఈ లిడ్ పెట్టేసేద్దాం. పెట్టేసి మనము దాని మీద పెట్టేసేద్దాం. ఇదిగో మంచిగా నీళ్లు బాయిల్ అవుతున్నాయి కదా, దాని మీద మన స్టీమర్ని పెట్టేద్దాం. ఇంకా ఈ బీట్రూట్ ముక్కలు స్టీమ్ అయ్యే లోపల మనము ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని తాలింపుకి రెడీ చేసేసుకుందాం. పొయ్యి మీద మనం బాండీ పెట్టేసాము, దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. మన బీట్రూట్ మంచిగా స్టీమ్ అయిపోయాయి, సో తాలింపు వేసేసుకుందాం అనమాట.
తాలింపుకి ముందుగా ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, జీలకర్ర వేసేద్దాం. తర్వాత మన వెల్లుల్లి, తర్వాత ఉల్లిపాయలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఫ్రెష్ కరివేపాకు, ఇవన్నీ మంచిగా వేయించుకుందాం. ఫస్ట్ కొద్దిగా వేగనిద్దాం. మన ఉల్లిపాయలు వేగిపోతున్నాయి మంచిగా. మన బీట్రూట్ ఎక్కడి వరకు ఉడికిందో చూద్దాం. మన స్టీమర్లో అయిపోయింది. ఆహా, అది చూసారా, వాటర్ వేయకుండా స్టీమ్ అవుతుంది. అది దీనిలో ఉన్న గొప్పతనం అన్నమాట. ఇలా స్టీమ్ చేసుకున్నది మనం ఆ వాటర్లోకి చూడండి కలర్ ఎలా వెళ్ళిందో. మనం వాటర్ ఇందులో వేయలేదు కదా, రెడీగా పెట్టుకుందాము. ఇంకా ఈ ఆనియన్స్ వేగిపోయాయి కదా, ఇందులో కొంచెం పసుపు వేద్దాం. ఎలా వచ్చేస్తున్నాయి ఇందులో స్టీమ్స్, అసలు చూస్తే అలాగే తినాలనిపిస్తుంది కదా. ఇందులో కనుక మనం ఉప్పు కారం తక్కువ వేసుకుంటే మొత్తం కూర అలాగే తినేసేయచ్చు సలాడ్ లాగా. హెల్త్కి చాలా మంచిది కదా. అసలు అలా మొత్తం హోల్ వెజిటేబుల్ అలాగే తినేసేలాగా ఉంటే ఇంకెంత బాగుంటుంది. పైగా ఇది మనము మన బీట్రూట్ రైస్తో తింటాము. బీట్రూట్ రైస్ అంటున్నా, ఇది బీట్రూట్ కర్రీ క్యాలీఫ్లవర్ రైస్తో తిందాం, బాగుంటుంది. ఆహా, ఎంత మంచి ఫుడ్. మంచిగా cauliflower rice, beetroot fry. Beetroot fry అనగానే బీట్రూట్ తాలింపు ఇది. యాక్చువల్లీ ఇందులో కొబ్బరి వేస్తే ఎంత మంచి తెలుసు కదా. కొబ్బరి కోరు, బీట్రూట్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్వీట్ స్వీట్గా, లైట్ స్వీట్గా ఉంటుంది. మనం ఉప్పు కారం ఎలాగో జోడిస్తాం కదా. పసుపు వేసేసాము ఇందులో, కొద్ది కారం వేసేస్తున్నాను.
ఎక్కువ వేయను మరి, కారం తగ్గించేసుకున్నాను. కమ్మగా ఉండాలన్నమాట మన కూర. ఇంకా ఉప్పు అంత వేస్తున్నాం. ఇంకొంచెం వేస్తాను, తగ్గుతుందేమో అనిపిస్తుంది. ఇది ఒక్కసారి మిక్స్ ఇచ్చుకోవాలి. వన్స్ కారం వేసిన తర్వాత మనము ఎక్కువసేపు అస్సలు ఉంచకూడదు. వెంటనే మన బీట్రూట్ ముక్కలు వేసేయాలి. అలా అబ్బా ఎంత ఎర్రగా ఉన్నాయి గిన్నెలు, చాపింగ్ బోర్డ్స్ అన్నీ రెడ్గా అయిపోతున్నాయి వీటి వల్ల, అంత రెడ్డిష్గా. అసలు నేచర్ మనకి ఎంత మంచి మంచి వెజిటేబుల్స్ ఇచ్చింది కదా, మనం దాన్ని యూజ్ చేసుకోవట్లేదు. ఇంత మంచి బీట్రూట్ని రెగ్యులర్గా వాడరు. ఇప్పుడు ఇంకా మనం ఎక్కువసేపు పొయ్యి మీద పెట్టాల్సిన పనే లేదు. ఈ మసాలా అంతా ఒక్కసారి పట్టనిచ్చేయాలి. ఇలా పట్టనిచ్చాక మన కొబ్బరి వేసేసుకోవాలి. కొబ్బరి కూర చూసి వేసుకుందాము మనకి ఎంత క్వాంటిటీ కావాలో. మళ్ళీ ఎక్కువైనా బాగోదు, తక్కువైనా ఆ కొబ్బరి ఫ్లేవర్ రాదు. అవసరమైతే ఇంకొంచెం వేసుకో. ఎంత బాగుంది కదా, ఎన్ని వెరైటీ ఆఫ్ వంటలు ఉంటాయో చక్కగా చేసుకొని తినడానికి. ఇప్పుడు దీన్ని స్పూన్ వేసుకొని తింటే అలాగే తినేసేయచ్చు మొత్తం కూరని. ఇంక ఇంతకన్నా మనం ఎక్కువ ఉడకనియం కదా, అంతే. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇది నేను క్యాలీఫ్లవర్ తురుము ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం కదా, చాపర్లో మంచిగా క్యాలీఫ్లవర్ని చిన్న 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 మన రైస్ లాగా చాప్ చేసుకున్నాము. ఇలాగా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎక్కువ రోజులు పెట్టుకోకండి, కానీ మనం చేసినప్పుడు కొద్దో గొప్ప మిగులుతుంది కదా. ఇప్పుడు క్యాలీఫ్లవర్ రైస్ చేస్తున్నాను అనమాట. బాడీ వేడైంది, కొంచెం బటర్ వేసుకుంటున్నాను. బటర్ వేసాం కదా, తర్వాత మనము మన క్యాలీఫ్లవర్ రైస్ వేసేస్తాం.
ఇందులో కొద్దిగా అది వేయాలని చెప్పాను కదా, సాల్ట్ చాలా కొంచెం వేసుకుందాం. ఎందుకంటే మన కర్రీస్లో ఆల్రెడీ మనకి సాల్ట్ ఉంటుంది, మనం కర్రీస్ ఎక్కువ ఎక్కువ తినాలి కాబట్టి ఇది కొంచెం మగ్గడం కోసమే ఇంత, మన క్యాలీఫ్లవర్ మగ్గడం కోసం అన్నమాట. చాలా ఫాస్ట్గా మగ్గుతుంది, ఎందుకంటే ఎంత చిన్నగా మనం చాప్ చేసాం కదా. సో ఇది మగ్గే లోపల మనం మంచిగా మూత పెట్టేసేసి మగ్గనిద్దాం. మన క్యాలీఫ్లవర్ రైస్ని చూద్దామా ఎక్కడి వరకు వచ్చిందో. చక్కగా మగ్గిపోయిందండి. ఎంత మంచి ఫ్లేవరు. బటర్ వేసాం కదా, మరి బటరు, క్యాలీఫ్లవరు. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. మంచిగా వడ్డించుకుందాం మనం. దీంతో రాదు, కొద్ది కొద్దిగా పెట్టుకుందాం. దీనిలోకి మన tasty tasty healthy healthy coconut beetroot curry. ఇంత టేస్టీగా కనిపిస్తే పిల్లలు తినకుండా ఉంటారా? బాగా తినేస్తారు. ఆయిల్ కూడా ఎంత తక్కువ వేసాను కదా. సో మనం అన్నమంతా కూర వేసుకోవాలి. Tasty tasty beetroot cauliflower rice అన్నమాట. బీట్రూట్ ఎలా ఉందో టేస్ట్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది. మామూలుగా మనం బీట్రూట్ని కూరలో డైరెక్ట్గా తాలింపులో వేసేస్తే ఆ తాలింపు ఫ్లేవర్ అంతా ముక్కలకి అంటే పడుతుంది కదా, ఉప్పు అవంతా కూర ఉడికేటప్పుడు. ఇది మనం సెపరేట్గా స్టీమ్ చేయడం వల్ల ఏమైందంటే ఆ ముక్కలో ఉన్న స్వీట్నెస్ మొత్తం అలాగే ఉంది, పైనుంచి కోటింగ్ మాత్రం మసాలాలు పట్టాయన్నమాట. సో చాలా టేస్టీగా ఉంది. మన cauliflower rice with beetroot curry కలిపి తిందాం. బా ఎంత బాగుందో, నమ్మరు కదా, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. నిజంగా ఎంత బాగుందనేది మీరు చెప్తారు. బీట్రూట్ని మంచిగా ఇట్లా బాయిల్ చేసి కొబ్బరి వేసి ఇలా ఫ్రై చేయండి. మన కాలీఫ్లవర్ని మంచిగా చాప్ చేసుకొని కాలీఫ్లవర్ రైస్ చేసుకొని రెండు కాంబినేషన్ తిని చూడండి. అప్పుడు నాకు కామెంట్ చేసి చెప్పండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.